రేపే చాలా శక్తివంతమైన అమావాస్య ప్లస్ మంగళవారము, చాలా అద్భుతమైన రోజు. కేవలం మీరు snanam chese నీటిలో వీటిని వేసుకొని స్నానాన్ని చేస్తే మీ దరిద్రం అంతా కూడా తప్పకుండా తొలగిపోతుంది. మీ దరిద్రం అంతా పోయి మీకు అదృష్టం పడుతుంది, మీకు రాజయోగం పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అమావాస్య అలాంటిది, చాలా శక్తివంతమైన రోజు. 600 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చిన రోజు. మళ్ళీ ఇలాంటి రోజు ఎప్పుడు వస్తుందో తెలీదు. కాబట్టి ఎవరైనా సరే ఎక్కువగా సమస్యలను, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తే తప్పకుండా మీరు ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మనకు snanam అనేది డైలీ వారి లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్. మనం snanam అనేది మన శరీరం నుండి మురికిని వదిలించుకోవడానికి, అలానే దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి చేస్తూ ఉంటాము. రేపు మంగళవారము లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు, అందులోనూ అమావాస్య చాలా మంచి రోజు. మంగళవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని మంగళ అమావాస్య అని చెప్పుకుంటారు. కాబట్టి ఈ మంగళకరమైన మంగళ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఆడ మగ చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా snanam chese నీటిలో దీనిని వేసుకోవచ్చు. ఇవి వేసుకొని స్నానాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా మన శరీరం పైనున్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అంతేకాకుండా దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. మనకున్న దిష్టి వల్ల మనం ఏ పని చేసినా అందులో విజయం కలగనే కలగదు. అలాంటి సమయంలో మనం snanam chese నీటిలో రేపు మహా అద్భుతమైన అరుదైన రోజు, ఎప్పుడో ఒకసారి వచ్చే అద్భుతమైన అమావాస్య మంగళవారం, ఆ రోజున snanam chese నీటిలో ఇది వేసుకోవాలి. అంతేకాకుండా దాన ధర్మాలు ఎక్కువగా చేయడం వల్ల చాలా పుణ్యం అనేది లభిస్తుంది. ఇక కొత్త బట్టలను కొని ఎవరైనా పేదవారికి దానంగా ఇస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా పూజ గదిలో లక్ష్మీదేవిని ఎక్కువగా పూజించాలి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు అమావాస్య అయినా లేకపోతే మంగళవారం అయినా అమ్మవారికి చాలా ఇష్టం. ఇక అమావాస్య రోజుల్లో అలానే పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి అర్ధరాత్రి మన ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి రేపు అమ్మవారిని ఉదయం మరియు సాయంకాలాన కూడా పూజించాలి. అలానే సాయంకాలం కూడా సంధ్యాదీపాన్ని వెలిగించాలి. సంధ్యాదీపాన్ని వెలిగించేటప్పుడు మీ ప్రధాన ద్వారం వద్ద కూడా ఇరువైపులా, మీ గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను మట్టి ప్రమిదల్లో వెలిగించాలి. అలా చేసి మీ ప్రధాన ద్వారాన్ని నీట్గా తుడిచి ఎలాంటి డస్ట్ లేకుండా చూసుకోవాలి. అలానే మీ సింహద్వారంకి ఇరువైపులా చెప్పులు వంటివి లేకుండా చూసుకోండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు సమయాల్లో స్నానాన్ని ఆచరించే సమయంలో మీరు snanam chese నీటిలో ఇది వేసుకొని చేయండి. చిన్న పిల్లలకి కూడా వేయవచ్చు, ఎలాంటి సందేహము లేదు. ఇది వేయడం వల్ల మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు జరుగుతుంది. అయితే అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అతీంద్రియ శక్తులు కలిగిన ఈ అమావాస్య రావడం మన అదృష్టంగానే భావించుకోవాలి.
చాలామందికి దిష్టి దోషాలతో అనారోగ్య సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వారు అందరూ కూడా snanam chese నీటిలో రేపు ఉదయం మరియు సాయంకాలం ఇవి వేసుకొని స్నానాన్ని ఆచరించండి. ఇక అలానే దైవానుగ్రహాన్ని పొందాలి అన్న, దుష్టశక్తిని బయటికి పంపించాలి అన్న ఈరోజు చాలా అద్భుతమైన రోజు. అంటే అమావాస్య ప్లస్ మంగళవారము కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా సమస్యలన్నింటిని తొలగించుకోవాలి అనే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినట్టుగా చేయండి. ఇలా చేయడం వల్ల సకల సమస్యలు అనేవి తీరిపోయి సకల సౌభాగ్యాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చేయండి ఈ విధంగా. అలానే అమావాస్య అద్భుతమైనది. ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అయితే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు snanam chese నీటిలో ఒక బకెట్ నీటిని తీసుకొని snanam chese నీటిలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే కనుక సన్నం ఉప్పు ఉంటుంది కదా, మనం వంటల్లో వాడే సన్నపుప్పు, ఆ ఉప్పుని కూడా వేయవచ్చు. అయితే చిన్నపిల్లలకైతే ఒక చిటికెడు వేయండి, పెద్దవారు అయితే ఒక గుప్పెడు వేసుకోండి. తర్వాత అందులో ఒక చెంచా అంటే ఒక స్పూన్, టీ స్పూన్ ఉంటుంది కదా, దానిడు పసుపుని వేయండి. అలానే అందులో మారేడు ఆకులను కూడా వేయండి. అవి అన్నీ కలిపిన తర్వాత స్నానాన్ని చేయండి. అలా చేయడం వల్ల మీకున్న దిష్టి దోషం మొత్తం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అమావాస్య అంటే చెడును తొలగించుకొని మంచిని ఆహ్వానించే రోజు, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి చాలా అద్భుతమైన రోజు. కాబట్టి అమ్మవారు చాలా తొందరగా ఆకర్షితులు అవుతారు. మీ ఇంటి గుమ్మంలోకి అడుగు పెడతారు. ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి snanam chese నీటిలో కేవలం ఇది వేసుకోండి. ఉప్పు వేయడం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. మనం సముద్రపు ఉప్పుని వేసుకుని స్నానాన్ని చేయడం వల్ల సముద్రం అంటే నది స్నానాన్ని చేసినంత పుణ్యం కూడా వస్తుంది. ఇక పసుపు అంటారా, మన శరీరం పైన ఏవైనా దద్దుర్లు మనకు తెలియకుండా ఇన్ఫెక్షన్లు వంటివి రాకుండా ఎంతో బాగా మనల్ని రక్షిస్తుంది. ఇక ఉప్పు కూడా మన శరీరంలో ఉన్న నెగిటివిటీని తొలగిస్తుంది. అలానే పసుపుని మనం నీటిలో కలుపుకోవడం వల్ల లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు ఈ మారేడు ఆకులు అనేవి నీటిలో వేసుకోవడం వల్ల కూడా మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి మీరు ఇలా snanam chese నీటిలో ఉప్పు మరియు పసుపు అలానే మారేడు ఆకులను వేసుకొని snanam చేయడం వల్ల మీ శరీరానికి దిష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష, ఇంకా ఇతర చెడు గాలి ఇలాంటివి ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మనకు నరదిష్టి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం జీవితంలో ఎదగలేము. మనకు ఏదైనా సరే అందినట్టే అంది అవకాశం అనేది చేజారిపోతుంది. మన చేయికి చిక్కినట్టే చిక్కి అలా జారిపోతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా సమయాల్లో మనకు ఎంత కష్టపడి పని చేసినా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. అంతేకాకుండా మనం పని ఎంత బాగా చేసినా కూడా అందులో ఏదో ఒక మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది. ఇక ఇలా రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. మనం చాలా సంపాదిస్తూ చాలా జీతాన్ని తీసుకుంటూ ఉంటాము. కానీ ఆ జీతం అనేది మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ మిగలదు. మళ్ళీ తిరిగి వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ ఏది ఉండదు. కాబట్టి ఇలా మనకు తెలియకుండానే అనవసరమైన ఖర్చులు అనేవి పెరిగిపోయి మన జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలా అనవసరమైన ఖర్చు తగ్గి మనం ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలతో, పాజిటివ్ థింకింగ్స్తో ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు స్నానం చేసే నీటిలో ఈ అమావాస్య రోజు నేను చెప్పినవన్నీ వేసుకొని స్నానాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య అంతటి శక్తిని కలిగి ఉన్నది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇవి వేసుకొని చేయండి. మీకు అన్నీ కూడా మంచి పాజిటివ్ థింకింగ్సే వస్తాయి. మీ intilo నుండి అలానే ఒంట్లో నుండి పూర్తిగా నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. ఎందుకంటే మనం వాడిన పదార్థాలు అలాంటివి కాబట్టి చాలా శక్తివంతమైనది. పసుపు అయినా ఉప్పు అయినా అలానే మారేడు ఆకులైనా, మారేడు ఆకులు కూడా అలానే మారేడు కాయలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక సముద్రపు ఉప్పు అయితే అమ్మవారికి చాలా ప్రీతికరం. దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ వేసుకొని స్నానాన్ని చేయండి. మీకున్న నెగిటివిటీని తొలగించుకోండి. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.